he has given money he has saved the project at that time today also they are releasing some money they are protecting so these people are talking all political statements that is not correct approach it is our responsibility how to protect how to progress that unit that is important we will work it out సార్ మెడికల్ కాలేజీల విషయంలో కూడా మీరు వచ్చి హండ్రెడ్ డేస్ కూడా కంప్లీట్ కాలేదు అంటే లాస్ట్ గవర్నమెంట్లో తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఆగిపోతున్నాయి తర్వాత మెడికల్ సీట్స్ అన్ని ఆయన ఇచ్చిన జీవో ఒకసారి చదువుకోమని ఆయన ఒక జీవో ఇచ్చాడు ఆయన మొఖాన్ని తగిలిస్తాను రాష్ట్రాన్ని తిప్పేదానికి ఆ జీవో పెట్టి మొఖంలో తగిలిస్తే ఆ జీవోని కాకుండా ఏం అమలు చేసా చెప్పాలండి పని నేను స్ట్రైట్ కోసరాడు అంటే ఆయన బాడీ గట్ వేసి తిప్పుతాం ఆ జీవోని ఏ జీవో ఇచ్చాడో మీరే చదువుకోండి ఒకసారి పేపర్ వాళ్ళు మీరు కూడా చదివితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అప్పుడు నేను చెప్తాను ఇలాంటి నేరస్తులకి నేను చెప్పేది ఏంటంటే బాబాయ్ అని చంపి నారాసుర రక్త చరిత్ర పెట్టేసి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తే అన్నిత్యం జరగవు ఎన్ని తప్పుడు పనులన్నీ చేసి వేరే వాళ్ళ మీద దోశ వేయాలనుకుంటే జరగవు ఆ రోజులు అయిపోయినాయి చెవికి కట్టు చూపిస్తాను ఊరంతా తిప్పి పిచ్చి పిచ్చిగా అనుకుంటున్నాను ఏం అన్నీ కూడా అంత ఈజీగా ఆలోచించద్దండి నోటుకు మాట్లాడడం నిన్న ఏం చేశారు అది మర్చిపోయి ఈరోజు దాని మీద వాళ్ళే విమర్శించే పరిస్థితికి వచ్చారు ఆ జీవో ఒకసారి చదవండి నేను చెప్పను చెప్తే మీకు రహస్యం పోతుంది సీక్రెట్ పోతుంది యు రీడ్ దట్ వాట్ ఇష్యూడ్ ది జీవో ఇన్ ప్రైవేట్ కాలేజెస్ యూ రీడ్ దట్ దాన్ని మాట్లాడదాం పబ్లిక్లోకి పర్టికులర్గా ప్రభుత్వం మీద ఒక నేను కాదే నువ్వు చదువుయాంలో నేను ఏమంటానంటే అంత ఇరిటేట్ అయిపోవాల్సిన పనిలే వీళ్ళ గురించి ఇరిటేట్ అయిపోతే వచ్చేది కూడా ఏం లేదు వీళ్ళు చల్లని కాసులు ఇవే చేస్తారు నేరస్తులు నేరస్తులు ఏమంటారు ఇదే ఉంటారు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజాహితం కోసం కొంతమంది పనిచేస్తే ప్రజలకు ద్రోహం చేయడానికి కొంతమంది పని చేస్తూ ఉంటారు ఇప్పుడు కాదు కలియుగంలో కాదు త్రేతాయుగంలో కూడా చూసాం ద్వాపరయుగంలో కూడా చూసాం ఆ రోజు కూడా యజ్ఞాలు చేసేవాళ్ళు రాజులు రాక్షసులు వచ్చి చెరగొట్టేవాళ్ళు రాక్షసుల మీద పోరాడుతూ యజ్ఞాలు చేసే పరిస్థితి ఇప్పుడు అంతే ఇట్ ఈస్ అ కంటిన్యూస్ ప్రాసెస్ విల్ ఫైట్ ఇట్ అవుట్ థ్యాంక్ యూ బాగుందా కాదు నా బాధ్యత అది వాళ్ళందరినీ నిలబెట్టాలి నిలబెట్టి ముందు తీసుకెళ్ళాలి ఏమా నేను నా లైఫ్లో ఏంటంటే ఒక నమ్మకం ఇప్పటికే మూడు వందల కోట్ల రూపాయలు ప్రజలు కాంట్రిబ్యూట్ చేశారు సీఎం రిలీఫ్కి ఈ ఇష్యూలో త్రీ హండ్రెడ్ క్రోడ్స్ ఇప్పటికీ ఇంకా వస్తుంది త్రీ హండ్రెడ్ ఇప్పటికీ ఇంకా ఒక నూట యాభై వంద వస్తుంది దట్ ఈస్ ది కాన్ఫిడెన్స్ ఆన్ దిస్ గవర్నమెంట్ ఫర్ పబ్లిక్ బంగారు గాజులు కూడా ఇచ్చారు గాజులు ఇచ్చేసిపోయారు సిపిఎఫ్ భారత్ గారు అయితే బంగారు గాజులు ఇచ్చేసి వెళ్ళింది ఒక స్పిరిట్గా గా తీసేసుకున్నారు ఇది మా సొంత పని అనేది తీసేసుకున్నారు చిన్నపిల్లలు వస్తున్నారు వాళ్ళంతా కిడ్డీ గిడ్డీ బ్యాంక్ తీసుకొని నీతికొచ్చి పాకెట్ మనీ అంతా ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు నేను అడుగుతున్నా ఏమో మీకు ఏంటంటే మాకు ఆనందంగా ఉంది ఇది ఇవ్వడం అనేది ఏదో ఇప్పుడు పంపించేస్తున్నాను అందరే పంపిస్తాను ఇప్పుడే పంపిస్తాను సాఫ్ట్ కాపీ విల్ రిలీజ్ అందరికి No, I am for public, you are going to see. Every action will be only towards public. నేను ఇచ్చిన ప్యాకేజ్ అంతా నిజమైన బాధితులు చేరాలి పట్టణ ప్రాంతాల్లో పల్లెటూరు సెమీ టౌన్స్లో కూడా ఎవరైతే ఉండే వాళ్ళకే వెళుతుంది ఆ ఇంటి ఓనర్ కాదు ఇంటి ఓనర్కి ఏదైనా ఉంటే ఇల్లు రిపేర్లు వస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు నేను ఇచ్చే ప్యాకేజ్ మాత్రం నష్టపోయిన వాళ్ళకే చేరుతుంది వాళ్ళకే చేరుతుంది అదే సమయంలో రైతులు ఎవరైతే ఉన్నారో లీజ్కిచ్చున్నారు టెనెంట్ కింద కౌలు రైతుకే వెళుతుంది అక్కడ కౌలు రైతుకి వెళ్తుంది ఇక్కడ బాడుక్కుండే వాళ్ళకే వెళ్తుంది బాధితులకు వెళ్తుంది వెరీ క్లియర్ అది మళ్ళీ ఒకసారి అషూరెన్స్ ఇస్తున్నా ఒకసారి మేము చెక్ చేసుకుంటాం ఒక రోజు లేట్ అయినా వాళ్ళకే చేరిస్తాం వేరే వాళ్ళకు కూడా ఏ వస్తువు చూడండి లేకపోతే మళ్ళీ నేను చేస్తాను అది మీరు ఎన్నుమరేట్ చేయండి ముందు ఇది అయినాక చూద్దాం ఓకే థ్యాంక్ యూ